Preview.
సంగారెడ్డి నియోజకవర్గ పాస్టర్ ఫెలోషిప్ మరియు యూసీఎఫ్ మరియు సిసిఓసి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్స్ మరియు విందు 24వ తేదీన జరిగిన మెథడిస్ట్ చర్చ్ సంగారెడ్డిలో జరుగును. ముఖ్య అతిథిగా తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి టీజీఐఐసీ విచ్చేశారు. మరియు RDO G Rajender, Vishalakshi district minority welfare officer మరియు జయరాం MRO Sangareddy, ఎం మధు క్రిస్టియన్ కమ్యూనిటీ కోఆర్డినేటర్ సంగారెడ్డి, పాస్టర్ డి సురేష్ సిసిఓసి అధ్యక్షుడు, యునైటెడ్ క్రిస్టియన్ ఫారం అధ్యక్షుడు రుబాన్ రెడ్డి, సెక్రటరీ సునీల్ జయకుమార్, కోశాధికారి అబ్రహం, అడ్వైజర్ మోపి మరియు కంది మండల్, కొండాపూర్ మండల్, సంగారెడ్డి మండల్ మరియు ఆల్ డినామినేషన్ పాస్టర్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన నిర్మలా జగ్గారెడ్డి, తెలంగాణ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, విశాలక్ష్మి మేడం గారికి మన వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగనే ఇది దేవుడు చేసిన కార్యం కాబట్టి గవర్నమెంట్ మన యందు ఎంతో శ్రద్ధ చూపి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నట్టుకు ఈ విధంగా దేవుడు మనకు సహకారం అందించినందుకు ప్రప్రథమంగా మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన మధ్యలో ఉన్నటువంటి ఇంకా పెద్దలందరికీ, దైవజనులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు యూసీఎఫ్ తరఫున తెలియజేసుకుంటూ ఉన్నాం. మన మధ్యలో ఉన్నటువంటి విలేకరులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు గవర్నమెంట్ ఆఫీసర్స్కి, పెద్దలందరికీ కూడా మా యూసీఎఫ్ తరఫున, దైవ జనులందరి తరఫున, క్రీస్తు సంఘ పక్షం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ జయలక్ష్మి madam గారికి, సంగారెడ్డి ఆర్డీఓ రాజేంద్ర సార్ గారికి మరియు మిగతా డిఏ మెంబర్స్ అందరికీ మరియు నా ముందున్న పాస్టర్స్ మరియు ప్రజాప్రతినిధులు, క్రైస్తవ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో జిల్లా కలెక్టర్ గారి తరఫున అధికారికంగా మన ఇటు వేడుకలను ఏర్పాటు చేయడానికి ఆర్థికంగా సపోర్ట్ చేసి ఇట్లా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ యేసు ప్రభు పుట్టినరోజు ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళ గ్రీటింగ్స్ తెలియమని చెప్పి చేసినందుకు ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా గౌరవ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం మేడం. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు మీ సంగారెడ్డి కాన్స్టిట్యూషన్లో ఇక్కడ ఈ కార్యక్రమానికి మాకు అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందిస్తుందో అవన్నీ కూడా అన్ని జిల్లా మొత్తంగా కూడా 4 నియోజకవర్గాలలో మనము ఇది అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అంటే మనకు గతంలో ఒకటే లొకేషన్ ఉండి 2 లక్షలు ఉండి ఒకటే లొకేషన్ దగ్గర కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా చేయమని చెప్పారు. కానీ ఇప్పుడు కాన్స్టిట్యుయెన్సీలో అంటే నియోజకవర్గంలో 2 ప్లేస్లలో చేయమని చెప్పారు. మన దగ్గర ఇప్పుడు సంగారెడ్డి నియోజకవర్గంలో సదాశివపేట మరియు సంగారెడ్డిలో ఈ కార్యక్రమం నడుస్తుంది. నిన్న కూడా ఆందోళన, నారాయణ ఖేడ్ అంతటా కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా మనం ముగించుకున్నాం మేడం. అయితే మనకు ఈసారి క్రిస్మస్ కానుకగా మనకు తెలంగాణ ప్రభుత్వము 1,00,000 రూపాయలు ప్రతి చర్చికి, అంటే ఎక్కడైతే మన వేడుకలు జరుపుకుంటున్నామో 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చింది. కాన్స్టిట్యుయెన్సీకి 2 లక్షలు. సో మనకు 4 కాన్స్టిట్యుయెన్సీ మన క్రిస్మస్ చర్చిలన్నీ కూడా మన ప్రబడిల్లాలని మన తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటూ మనకు 50 అంటే కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గానికి 50 చర్చీల చొప్పున మనం దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ దరఖాస్తులు కూడా మనకు తేదీ అనేది పొడిగించడం జరిగింది. జనవరి 1, 2026 వరకు కూడా కన్సర్న్ చర్చెస్ ఎవరైతే రిజిస్టర్డ్ చర్చెస్ పాస్టర్స్ వాళ్ళు, సెక్రటరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా జిల్లా మైనార్టీ వెల్ఫేర్ శాఖలో వాళ్ళు దరఖాస్తులు ఇస్తే అవి కూడా స్క్రూటినీ చేసి 50 చర్చిలకు కాన్స్టిట్యుయెన్సీకి మేడం 30,000 చొప్పున మేము వైట్ వాషింగ్ అనేది పంపించడం జరుగుతుంది. ఆ బడ్జెట్ కూడా మనకు రిలీజ్ అయ్యింది. సో అందరూ కూడా దరఖాస్తులు కరెక్ట్గా ఇచ్చి చేసుకుంటారని ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మనకు ఏర్పాటు చేసిన ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేయాలని మరి ఒకసారి మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు Merry Christmas and Happy New Year. Thank you so much.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ప్రభుత్వం తరపున క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ విశాలాక్షి గారు, మరి ఈ చర్చిలో ఉన్న పాస్టర్స్కి, రూబెన్ రెడ్డి గారికి, మరి మిగతా పెద్దలందరికీ కూడా, ఇక్కడ ఇచ్చేసిన సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రమంతా కూడా ప్రతి జిల్లాలో కూడా మరి కాన్స్టిట్యున్సీలో 2 చర్చిల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మరి దానికి ఆర్థికంగా కూడా సహాయం చేయడం, కొన్ని చర్చిలకు వైట్ వాష్ అండ్ the lighting మొత్తం కూడా 33 కోట్లు, రాష్ట్రమంతా కూడా 33 కోట్లు మరి బడ్జెట్ పంపించడం, మరి అందరు కూడా చర్చి పాస్టర్ కానీ భక్తులు కానివ్వండి చాలా సంతోషంగా ఉన్నారు. ఏ ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పిన మాటలే చేయలేదు, కానీ రేవంత్ రెడ్డి గారు మరి చెప్పకుండానే మేము అడగకుండానే ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు యేసుక్రీస్తు ఆయన చల్లగా చూడాలి, ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి శక్తినివ్వాలని మరి ప్రేయర్ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ మరి ఇవే కాకుండా ఇంకా కూడా కార్యక్రమాలు చేసి చాలా ఉన్నాయని కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. దీనికి గాను మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలందరూ కూడా యేసు క్రీస్తు బర్త్డే జరుపుకుంటున్నారు. అందరి తరపున కూడా నేను కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
ఈరోజు ప్రభు యేసుక్రీస్తు నామాన క్రైస్తవులందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మన ప్రీతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి 33 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో మెథడిస్ట్ చర్చిలో క్రిస్మస్ ఫీస్టు జరుపుకుంటకు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభు యేసుకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విశేషంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రైస్తవుల పట్ల ఉన్న శ్రద్ధను బట్టి, క్రైస్తవులపై చూపుతున్న ప్రేమను బట్టి, మొన్న జరిపిన స్టేట్ ఆర్గనైజ్ కమిటీ ద్వారా జరిగిన హైదరాబాద్ జరిగిన క్రిస్మస్ ఈవెంట్ బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈరోజు మన ప్రీతమ నాయకురాలు నిర్మల్ జగ్గారెడ్డి గారి సమక్షంలో ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్ ద్వారా అక్క కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసింది. మేము కూడా యూసెఫ్ తరపున ప్రతి ఒక్క క్రైస్తవునికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని కృప నిరంతరం తోడుగా ఉండాలని, ఈ కాన్స్టిట్యూన్సీలో జరిగే అభివృద్ధి కారణం ఇంకా దేవుడు ఈ రీతిగా అభివృద్ధి చేసేటకు జగ్గారెడ్డి గారిని ఇంకా ఆశీర్వదించాలని మరొకసారి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రైట్.